దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం పాపంతో జీవిస్తూ ఉన్నాం. మనం పాపం పరిహరించబడి మనం పరిశుద్ధులుగా అవి పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే మన పాపములకి ప్రాయశ్చిత్తం కావాలి. అంటే మన పాపము నుండి మనం విడుదల పొందాలి. అలా విడుదల పొందాలి అంటే ఒకే ఒకటి మార్గం, మన పాపములను ఆయన ఎదుట ఒప్పుకోవాలి. ఆయన ఎదుట మనం పాపములు ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. తద్వారా మనం పరలోక రాజ్యానికి వెళ్ళగలం. ఎందుకంటే పవిత్రమైన గ్రంథం సెలవిస్తుంది ఇక్కడ, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయను అని. 2000 సంవత్సరాల క్రితం ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. నీకోసం నా కోసం ఒక పవిత్రమైన మాదిరిని, పవిత్రమైన జీవితాన్ని ఎలా గడపగలమో మనకి చూపించారు. సహోదరుల పట్ల ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి, తన చుట్టుపక్కల ఉన్న వారికి ఏ విధంగా సహాయం చేయాలి, నిన్ను వలె నీ పొరుగువారిని ఏ విధంగా ప్రేమించాలి, ఇటువంటి విషయాలు ఎన్నో కూడా మనకి నేర్పించి వెళ్ళారు. తండ్రి మన పాపముల నిమిత్తం తన ప్రియకుమారుణ్ణి మన కోసం పంపించారు, మనం నశించిపోవడం ఇష్టం లేక. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని చదువుతూ విశ్వాసులుగా జీవిస్తున్నటువంటి మనం ఈ యొక్క విషయాల్ని పరిగణలోనికి తీసుకోవాలి. ఎందుకంటే ఆయన యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. నీవు విశ్వాస జీవితంలో ఉంటూ అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చూస్తూ ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో పాపం విషయంలో తప్పిపోయేవారిగా ఉంటూ ఉన్నారు. ఆ విధమైన జీవితం గడపడం వల్ల ప్రభువుని తెలుసుకోని వారికి తెలుసుకున్న నీకు ఎటువంటి తేడా ఉండదు. నీవు పూర్తిగా దేవుణ్ణి తెలుసుకుని పరిపూర్ణమైన జీవితాన్ని గడిపి మరి ఒకరిని ప్రభువులోకి నడిపించినట్లయితే నీకు నిత్య జీవంతో పాటు దేవుడు జీవకిరీటాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ప్రతి విషయంలోనూ కూడా మెలకువగా ఉండాలి.
దుష్టుడు మనల్ని శోధించడానికి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నీ యొక్క బలహీనతలు ఏంటో ఆయనకి తెలుసు. నువ్వు పవిత్రంగా జీవించుదామని చెప్పి నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు నీకు ఏదైతే బలహీనతగా ఉందో దాన్నే నీ ముందుకు తీసుకొస్తాడు, నిన్ను ప్రలోభ పెడతాడు. అటువంటి సమయంలో నీ యొక్క నిరీక్షణని, నీ యొక్క పవిత్రతని, నీ యొక్క నిగ్రహాన్ని నీవు ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోని వారిగా ఉండాలి. పాపాన్ని ఎదిరించాలి. పాపానికి వచ్చు జీతం మరణమని గుర్తుపెట్టుకోవాలి. ప్రియ సహోదరులారా, ఈ యొక్క అల్పకాల పాపభోగాలకి మీరు అలవాటు పడినట్లయితే శాశ్వతమైన సంతోషానికి దూరం అవుతారు. మీకు అల్పకాల పాపభోగాలు కావాలా, లేదంటే నిత్యము ఎల్లప్పుడూ సంతోషంగా ఉండే పరలోక రాజ్యం కావాలా? నిర్ణయించుకోండి. మనం పరలోక రాజ్యం కావాలి అంటే ఇహలోకంలో కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు పడవలసి ఉంటుంది. మనం ఇరుకు మార్గం గుండా వెళ్ళాలి. విశాలమైన మార్గాలు మన కోసం ఎన్నో తెరిచి ఉంటాయి. కానీ అలా వెళ్ళడం వల్ల మన ఆత్మ నరకానికి వెళ్తుంది. కాబట్టి ఇరుకు మార్గం గుండా వెళ్ళి మనకంటూ దేవుడు ఏర్పరిచినటువంటి పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి. పవిత్రమైన ప్రవర్తనా విధానం ద్వారా, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించడం ద్వారా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం ద్వారా ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. వీటన్నిటినీ కూడా పరిగణలోనికి తీసుకొని దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉందని గ్రహించి మీరందరూ కూడా ఆయన చెంతకొచ్చినట్లయితే ప్రభు యొక్క పరలోక రాజ్యంలో మనందరం ప్రవేశించగలం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి నాయన. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారు నాయన. మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడి ఈ రకంగా మమ్మల్ని నిలవబెట్టుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు క్షమించండి, మేము చేసిన పాపములు మన్నించండి. ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు కృతజ్ఞులైన భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు దయచేయండి. ప్రార్థనలో నాతో పాటు ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తూ ఉన్నారు, పవిత్రమైన జీవితాన్ని గడపాలి, పవిత్రంగా జీవించాలి, మీ యొక్క మాదిరిని అనుసరించాలి, మేము పరలోక రాజ్యంలో ప్రవేశించాలన్న దృఢ సంకల్పంతో ఎవరైతే నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారో వారికి మీరే సహాయం చేయండి. నిగ్రహం కలిగిన ఆత్మని మీరు మాకు ఇచ్చారు. దాన్ని సరిగ్గా ఉపయోగించుకునే భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించమని, మేము చేసిన పొరపాట్లను, మేము చేసిన అపరాధములు క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని నాకు మాకు ఎల్లప్పుడూ ప్రసాదించండి. మేము చేసిన పొరపాట్లను క్షమించమని, ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయమని, ప్రతి విధమైన బలహీనతల నుండి మీ సంఘాల్లో ఎన్ని సంఘాలు ఉన్నాయో, ఎన్ని ప్రార్థనా అవసరతలు ఉన్నాయో వాటన్నిటిని తీర్చమని, మీ బిడ్డలకి శాంతిని సమాధానాన్ని అనుగ్రహించి వారిని దీవించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.